హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to AB channel. ఇక్కడ సగ్గుబియ్యంతో తిలకం తయారు చేస్తున్నారు ఆంటీ గారు. మాకు తెలిసిన ఆంటీ అనమాట. వాళ్ళకి రీసెంట్గా మనవరాళ్ళు పుట్టారనమాట, కవల పిల్లలు. సో వాళ్ళ కోసం తిలకం అయితే తయారు చేస్తున్నారు న్యాచురల్గా. సో మనం బయట కొన్న తిలకాల్లో కెమికల్స్ అవి కలుపుతారు కదా, అలా లేకుండా న్యాచురల్గా ఇంట్లో కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. నాకైతే వీటి మీద ఎలాంటి ఐడియా లేదండి, ఎందుకంటే నాకు అంతగా తెలియదు వీటి గురించి. సో ఆంటీ చెప్తున్నారు కాబట్టి ఒక వీడియో చేద్దామని చెప్పి చేశాను. సో మీరు చూడొచ్చు, సగ్గుబియ్యంలో ఎలాంటి ఆయిల్ కానీ వాటర్ కానీ వేయకుండా డ్రై ఫ్రైగా ఈ విధంగా అయితే బాగా నల్లగా అయిపోయేలాగా కలుపుతూ ఉండాలి.
ఊరికే వచ్చేసిందా నలుపు?
కలుపుతాం మాత్రం మస్ట్ అండ్ should అండి, ఎందుకంటే సగ్గుబియ్యం అంటేనే జిగురు ఉంటుంది కదా, వాటి వల్ల కింద అడుగు పట్టేస్తుంది. అది పట్టకుండా ఇలా కలుపుకోవాలి.
తీసి అది అలా గట్టి పడుతుంది.
పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. సో గిన్నె కూడా మాడిపోతుంది కాబట్టి కొంచెం పాత గిన్నె ఏదైనా ఉంటే అది పెట్టుకోండి. చూడండి, వితిన్ 5 minutes ఈ ప్రాసెస్ అంతా కూడా ఈజీగా అయితే అయిపోయింది.
పొగలు చేస్తున్నా.
మీ దగ్గర పడుతున్న కొద్దీ జిగురు వస్తుంది, చూస్తున్నారు కదా. ఈ టైంలో కొంచెం వాటర్ పోసింది చూడండి, అలా బొబుల్స్ ఎలా పైకి ఎలా వచ్చేసినాయో. మీకు న్యాచురల్గా బ్లాకిష్ అనేది మీకు కనపడుతుంది ఆల్రెడీ, బ్లాకిష్ కలర్ చూడండి. కాకపోతే ఇక్కడ మీరు తీసుకోవాల్సింది పెద్ద సగ్గుబియ్యం ప్లేస్లో చిన్న సగ్గుబియ్యం తీసుకోండి, ఎందుకంటే అన్ని సగ్గుబియ్యాలు కరిగిపోలేదు, కొన్ని అయితే అక్కడక్కడ ఇలా వైట్గా కనపడుతున్నాయి అనమాట. దానికోసం ఆంటీ కూడా చెప్పారు, ఇంట్లో లేవని తీసుకోలేదమ్మా, చిన్న సగ్గుబియ్యం అయితే ఈజీగా కరిగిపోతాయి, అలా పైకి కనిపించవు అని చెప్పారు. సో మీరు ఎవరన్నా ఇంట్లో ట్రయల్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా చిన్న సగ్గుబియ్యంతో ట్రై చేయండి, బాగా వస్తుందంట.
నలుపు వచ్చిందా?
చూడండి న్యాచురల్గా ఇది మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో వేసి పెట్టుకుంటే కనుక ఇది గట్టిగా అయిపోతుందంట. సో రాసుకున్నప్పుడల్లా కూడా మనం వాటర్ చుక్క తడుపుకొని రాయాలని చెప్పారు
పెడితే తిలకం అలా వస్తుంది. మనం ముద్ద అయిన తర్వాత అలా చేస్తూ నీళ్ళు చేసి
అదే లిక్విడ్ అలాగే ఉంటుందా?
ఆంటీ చెప్పారు.
చిక్కగా ఉంటుంది ఇంకింతేనా?
నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు చూడండి.
చిక్కగా అవుతుంది.
అవుతుంది.
గిన్నెల్లో గట్టిగా రాయిలాగా అయిపోతుంది. మనం 2-3 రోజులకి గట్టిగా అయిపోతుంది. మనం నీళ్ళు వేసి బొట్టు పెట్టినప్పుడు నీళ్ళు అరదీసి పెట్టాలి.
వాటర్ తడుపుకొని దాన్ని అంటించుకొని పెట్టాలా?
ఇప్పుడు గిన్నె అనుకోదమ్మా, గిన్నె అనుకో, మనం స్నానం చేసే ముందు ఏం చేస్తాం, ఓ చొక్క నీళ్ళు ఇలా వేసాం అనుకో, దాని మీద అలా నానుతుందా, అప్పుడు ఇలా ఇలా పామి బొట్టు అంతా తీసి ఇలాగ తీసి బొట్టు పెడతాం.
అది ముద్ద గట్టిగా అయిపోతుంది.
ఉహు.
ఇంకా అయిపోయింది కదా ఇది.
ఉమ్.
ఇంకా ఉడికింది అనుకో ముద్దలాగా
సో పెద్ద సగ్గుబియ్యం వేయటం వల్ల అలా అక్కడక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఆ సగ్గుబియ్యం అవి కనపడుతున్నాయి కదా, అలాగే ఉంటాయా? ఇంకా కరిగిపోతాయా?
కర్రీ అలాగా ఇది అయిపోతుంది,
ఇది దగ్గరికి వచ్చేస్తుందండి, కొంచెం థిక్గా అయ్యే వరకు ఉంచుకొని మనం ఆఫ్ చేసేసుకోవడమే.
అరుగుతుంది అంతే. గిన్నె వేసేస్తాం ఇప్పుడు.
మీరు చూడొచ్చు, న్యాచురల్గా బ్లాక్గా బాగుంది.
ఈజీగానే అయిపోయింది.
స్మెల్ కూడా అంత నార్మల్గానే ఉంది, చాలా బాగుంది.
చిక్కబడదు.
చిక్కగా అయిన తర్వాత గిన్నె వేసేస్తే అలా 2 రోజులకి గట్టిగా అయిపోతుంది పాకంలో. అది తీసి పెట్టుకోవడమే. అప్పుడు కొబ్బరి చిప్పల్లోనే అది వేసేవారు.
అలా ఉంచేసుకునేవాళ్ళు. ఎన్నాళ్ళు వస్తుంది ఇది?
అలానే వస్తుంది. అప్పుడు ఇన్ని సగ్గుబియ్యం చేసి ఇంత చేస్తే 2-3 గిన్నెల్లో వేసింది మా అమ్మ.
దీన్ని వడకట్టుకున్నా కూడా వేస్ట్ పోయి కింద
మొత్తం దీని మీద వేసి
మంచి తిలకం అయితే రావచ్చు. ఆంటీ అయితే వడకట్టలేదు మరి. అంతే అండి, సింపుల్గా అయిపోయింది చూడండి. వితిన్ 5 మినిట్స్లో మొత్తం ప్రాసెస్ అంతా రెడీ అయిపోయింది.
చిన్నవి పెద్దవి ఉడకవు బేగా. పెద్దవి
చిన్నవి అయితే కరిగిపోతాయి.
సో మీకు కూడా ఎవరికైనా చిన్నపిల్లలు ఉండి మీ ఇంట్లో తయారు చేసుకోవాలనుకుంటే, అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి తయారు చేసే
కరిగిపోతాయి కానీ పెద్ద అయితే దానికని
వడకట్టడానికి ఏముండదా?
పద్ధతులు. సో ఇది వన్ ఆఫ్ the option అనమాట.
వడకట్టం
మీకు ఎవరికైనా నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసుకోండి. సో వీడియో ఎలా ఉందో, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ కూడా తెలియచేయండి. Thanks for watching.
ఈ వాసన మరి వాసన అలాగే ఉంటుందా?
వాసన అలాగే ఉంటుంది.
అంటే ఇందులో ఏమైనా కలుపుతారా అని మంచి వాసన రావడానికి?
ఇంకేం కలప, ఇంకేం వేయకూడదురా. కొంచెం కారం
అదే చిన్న సగ్గుబియ్యం వేస్తే అది కూడా కనిపించదు.
చిన్నగా వేస్తే ఇంకా అది కనిపించదు. తిలకంలా లేదా?
ఉమ్.
ఆరిపోయింది అప్పుడే.
ఉమ్. కొంచెం ఇక్కడ రాయండి మీరు రాసుకుని. ఉమ్.
మెరుస్తుంది, ఇది మెరుస్తుంది బొట్టు. ఇంకా
ఉమ్.
ముద్దయిపోయింది అది.
ఉమ్. దగ్గరికి వచ్చేసింది.
తీసింది చిన్న దాంట్లో వేసిందా? బొట్టులా కనబడుతుందా? అలాగా ఇదిగో. ఇది వేగం వదలదు చూడు, చేతికి ఎలా అంటుకుంటుందో, గింజల్లా కనబడుతుంది కదా అది.
చిన్నదైతే అసలు కనిపించదు.